మరొక బెస్ట్ టూరిస్ట్ స్పాట్ గోదారమ్మ మణిహారానికి అదనపు హంగులు అఖండ గోదావరిపై అందంగా ఆ హొయ్యలుపోతూ ఈ ఈదరిని కలిపిన హేవ్లాక్ బ్రిడ్జ్ టూరిస్ట్ స్పాట్ గా మారబోతోంది ఇప్పుడు శతాబ్ద కాలం సేవలకు సజీవ సాక్ష్యంగా నిలిచిన ఈ వంతెన అభివృద్ధికి అడుగులు పడుతున్నాయి దీంతో ఉభయ గోదావరి జిల్లా వాసులే కాదు రాష్ట్ర వ్యాప్తంగా యావత్ ప్రజానీకం హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భం రెండు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్ల పొడవు యాభై ఆరు స్తంభాలు శతాబ్ద కాలం నాటి చరిత్ర అదే రాజమండ్రి హ్యావ్లాక్ బ్రిడ్జ్ హ్యావ్లాక్ బ్రిడ్జ్ రెండు వేల పదిహేను పుష్కరాలకు ముందే పర్యాటకంగా తీర్చిదిద్దాలని కొన్ని ప్రాతిపాదికలు కూడా కేంద్ర పర్యాటక శాఖ ఆలోచించింది అయితే అది మరుగున పడింది మళ్ళీ రాష్ట్ర మంత్రి ఎవరైతే పర్యాటక శాఖ మంత్రి ఉన్నారో కందులు దుర్గేష్ దీన్ని మళ్ళీ జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు నూట అరవై కోట్లతో ప్రతిపాదించారు ఏదైతే మొత్తం హ్యావ్లా బ్రిడ్జ్కి సంబంధించి పర్యాటకంగా ఎలా అభివృద్ధి చేయాలి ఏ రకంగా ముందుకెళ్ళాలి గోదావరి తీరంలో ఉన్నటువంటి దాదాపుగా రెండు పాయింట్ తొమ్మిది అడుగుల సుందరంగా దీన్ని బ్రిటిష్కి సంబంధించినటువంటి ఆనాటి అధికారులు నిర్మించినటువంటి ఈ బ్రిడ్జ్ త్వరలో రూపురేఖలు మారనుందా ఎన్ని కోట్లకి దీన్ని ప్రతిపాదించారు అధికారులు ఏమంటున్నారు అసలు బ్రిడ్జ్కి పైన ఏమే నిర్మించబోతున్నారు చూద్దాం రాజమహేంద్రవరం మరో అద్భుతమైన టూరిస్ట్ స్పాట్ కు డెస్టినేషన్ కాబోతోంది అదే హావ్లాక్ బ్రిడ్జి గోదావరి నదికి ఒక హారంగా గుర్తింపు పొందిన ఈ బ్రిడ్జి ఎన్నో ఏళ్ల పాటు సేవలందించి ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటుంది అప్పటి నుంచి దీన్ని పర్యాటక స్పాట్ గా తీర్చిదిద్దాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు పద్దెనిమిది వందల తొంభై ఏడులో లో నిర్మించిన ఈ బ్రిడ్జి ఇప్పటికే అంతే దృఢంగా ఉంది పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు వందేళ్ల పాటు రైళ్ల రాకపోకలకు సహకరించిన ఈ బ్రిడ్జి ప్రస్తుతం గత చరిత్రకు సాక్షిగా నిలిచింది దీంతో నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన హావ్లాక్ బ్రిడ్జి ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ఏపీ పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ నూట అరవై కోట్ల రూపాయలతో ప్రతిపాదనను సిద్ధం చేశారు అఖండ గోదావరి ప్రాజెక్టులో లంకలను అనుసంధానం చేసి అతిథి భవనాలు నిర్మించాలని ప్రతిపాదనల్ని సిద్ధం చేశారు శతాబ్ద కాలం పాటు సేవలందించినటువంటి రాజమండ్రి హ్యావ్లాగ్ బ్రిడ్జ్ మీద మనం ఉన్నాము హ్యావ్లాగ్ బ్రిడ్జ్ పొడవచ్చి రెండు పాయింట్ తొమ్మిది అడుగులు దాదాపుగా మూడు కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ఈ హ్యావ్లాగ్ బ్రిడ్జ్ గతంలో బ్రిటిష్ సామ్రాజ్యం ఇది నిర్మించింది దాదాపుగా వందేళ్ల పాటు సేవలు అందించినటువంటి ఈ బ్రిడ్జ్ చరిత్ర నూట ఇరవై ఆరు ఏళ్ళు అవుతుంది అంటే ఈ ఆగస్టు నెలకి ఈ బ్రిడ్జ్ మీదే ఏదైతే పర్యాటక శాఖ మంత్రి కందులు దుర్గేష్ ప్రత్యేకమైన సరి తీసుకున్నారు స్థానిక ఎంపీ దగ్గుపాటి పురంధ్రేశ్వరి కూడా స్థానిక కమిషనర్తో పాటు జిల్లా కలెక్టర్తో ఒక ప్రతిపాదన చేశారు దాదాపు నూట అరవై కోట్లతో దీన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయబోతున్నారు చూడవచ్చు ఒకసారి దాదాపు యాభై ఆరు స్తంభాలతో అప్పట్లో నిర్మించినటువంటి ఈ బ్రిడ్జు ఎన్నో ఏళ్ల పాటు చరిత్ర అందించింది ఇదే బ్రిడ్జ్ మీద రైళ్ల రాకపోకలు ఇతర రాష్ట్రాలకు కానివచ్చు ఇటు వైజాగ్ కానివచ్చు విజయవాడ హైదరాబాద్ కానివచ్చు ఎన్నో రాకపోకలకు సంబంధించినటువంటి సేవలు అందించినటువంటి హేవలా బ్రిడ్జ్ని పర్యాటకంగా రాజమండ్రి ప్రజలు చూడబోతున్నారని చెప్పుకోవాలి దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ బ్రిడ్జ్ని మూసివేశారు అంటే అప్పటికే వందేళ్ళు పూర్తి అయిపోయింది ఈ ఆగస్టుకి నూట ఇరవై ఐదేళ్ల ఒక పాటు పూర్తయినటువంటి ఈ బ్రిడ్జ్కి సంబంధించి చుట్టూ సుందరమైన గోదావరి చుట్టూ సుందరమైన గోదావరి ఆ పక్కనే రాజమండ్రి ఆహ్లాదకరమైనటువంటి ఏదైతే గా చెప్పుకునేటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో రాజమండ్రి కమ్ రైల్వే బ్రిడ్జ్ కొవ్వూరు పక్క మరో పక్క రాజమండ్రి బ్రిడ్జ్ని చూడొచ్చు అంటే రాజమండ్రి అంటేనే ముందుగా గుర్తొచ్చేది ఈ పక్కన కనిపిస్తున్నటువంటి బ్రిడ్జ్ ఆ బ్రిడ్జికి ఆనుకుని ఉన్నదే ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఈ పైన కూడా ఈ మధ్యలో మొత్తం కూడా ఒక రిసార్ట్స్ టైప్ హౌసులు నిర్మించి ఒకవేళ వీలైతే కనుక చుట్టూ అటు లెఫ్ట్ సైడు రైట్ సైడ్ కూడా ఒక గ్లాస్ని పూర్తిగా నిర్మిస్తారు అయితే లెఫ్ట్ సైడు రైట్ సైడు రోప్స్ నిర్మించిన తర్వాత ఎవరైతే ఉదయం మార్నింగ్ వాక్ చేసుకునేటువంటి స్థానికులు ఉంటారో మార్నింగ్ వాక్ చేసుకోవచ్చు స్థానికంగా వ్యాపార అభివృద్ధి కానవచ్చు అయితే పర్యాటకంగా పిల్లలు కుటుంబ సభ్యులతో వచ్చి ఎంజాయ్ చేసేందుకు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే టూ పాయింట్ నైన్ కిలోమీటర్స్ పాటు వెళ్తే ఆ పక్కనే ఒక చిన్న లంక ఉంది ఆ లంక గ్రామంలో ఒక రిసార్ట్స్ కూడా ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు నూట అరవై కోట్ల ప్రతిపాదించారు మరి చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం పర్యాటక శాఖ మంత్రిత్వానికి ఏ రకంగా తీసుకెళ్తుంది రాజమండ్రి వాసుల ఎన్నేళ్లలో కళ మళ్ళీ ఈ వందేళ్ల నూట అరవై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి బ్రిడ్జ్ పైన పర్యాటకంగా చూసుకోబోతున్నారని చెప్పుకోవాలి ఇప్పటికే పర్యాటకులు ఇక్కడ అందాల్ని చూసి పర్వశించిపోతుంటారు ఇప్పుడు ఇలా అభివృద్ధికి నోచుకుంటుండటంతో పర్యాటకులంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు హావలాగ్ బ్రిడ్జ్ ని అభివృద్ధి చేస్తే పర్యాటకుల తాకిడి ఇంకా పెరుగుతుంది అంటున్నారు స్థానికులు దీని మీద వన్ సిక్స్టీ క్రోడ్స్ ఖర్చు పెట్టి మంచి విధంగా పర్యాటకులు అభివృద్ధి చేయడం అనేది వెరీ గుడ్ డిసిషన్ ఆఫ్ ది గవర్నమెంట్ యాజ్ పర్ ఎస్ మైనా సో ఇంకోటి అంటే అటుపక్క కూడా ఈ లంక ఉన్నాయి కాబట్టి వాటిని కూడా జనాలు వెళ్ళి చూడడానికి వాటికి మోర్ కంఫర్ట్స్ పెంచి ఇది ఒక మంచి దీనిగా చేయడానికి మటు గవర్నమెంట్ తీసుకోవడం చర్యలు ఐమ్ డెఫినెట్లీ అప్రిషియేటింగ్ దిక్చర్ అండ్ ఇంకోటి ఏంటంటే మన యొక్క ఆంధ్ర ప్రజలందరికీ కూడా బాగున్నప్పుడు కూడా మనుషులు పోయినా కూడా ఇక్కడ కలుపుకోవడం అని ఉంటాయి వాటి అన్నిటి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఇంకా మోర్ కంఫర్ట్స్ డెవలప్ చేస్తాం మనకు పీపుల్లీ అప్రిషియేట్ గవర్నమెంట్ అండ్ మోర్ మోర్ అండ్ హ్యాపీ మద్రాస్ మద్రాస్థర్ పేరు మీద ఈ బ్రిడ్జ్ అని పేరు వచ్చింది చాలా మంది ఆయనే బ్రిడ్జి కట్టిన ఇంజనీర్ అనుకుంటారు కానీ అది పొరపాటు ఫ్రెడరిక్ థామస్ ఫాల్టన్ అనే బ్రిటిష్ ఇంజనీర్ ఈ బ్రిడ్జి నిర్మించారు ఇప్పట్లో బ్రిడ్జి పై నుంచి ఎలాంటి ఆధారం లేకుండా ట్రైన్ వెళ్తుంటే అందులోని ప్రయాణికులు చాలా భయపడిపోయేవారు అదే సమయంలో థ్రిల్ గా కూడా ఫీల్ అయ్యేవారు దాని పక్కనే ఆ బ్రిడ్జి నిర్మించాక వందేళ్లు పూర్తి చేసుకున్న హ్యావ్లాక్ వంతెన్ విధుల నుంచి తప్పించారు ఆ తర్వాత అనేక ప్రతిపాదనలు వచ్చినా మళ్ళీ హ్యావ్లాక్ బ్రిడ్జి పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు అడుగులు పడుతున్నాయి ప్రస్తుతం చూడొచ్చు మనం ఈ బ్రిడ్జికి సంబంధించి ది హెవ్లాక్ బ్రిడ్జి సంబంధించి ఇక్కడ ఆధార్ బ్యాంక్ హెవ్లాక్ అంటే ఇతను అప్పట్లో మద్రాస్కు సంబంధించిన గవర్నర్ పేరే ఈ బ్రిడ్జికి పెట్టినట్టుగా చరిత్ర కూడా చెబుతుంది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి తర్వాత అప్పటికే నైన్టీ సెవెన్కే వందేళ్లు పూర్తి అయిపోయిన ఈ బ్రిడ్జికి సంబంధించి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది అప్పట్లో బ్రిటిష్ కాలం నిర్మించిన ఈ బ్రిడ్జి రాజమండ్రికి అటు రోడ్ కమ్ రైలు బ్రిడ్జ్ ఒక పక్క ఏదైతే కొవ్వూరు రోడ్ రోడ్కం రైలు బ్రిడ్జ్కి ఒక పక్క ఉంటాయి అవన్నీ తాజాగా వచ్చినవి అదే రెండు వేల పదిహేను పుష్కరాలకు ముందే ఇక్కడ పర్యాటకంగా ఈ బ్రిడ్జ్ అభివృద్ధి చెందాల్సింది అప్పట్లో కేంద్ర మంత్రిత్వ శాఖ కూడా దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టినప్పటికీ మరుగుడు పనిపడినట్టు ఒకసారి ఈ హేవలాక్ సంబంధించి అంటే ఒక బ్రిడ్జి కొన్ని కొన్ని భాగాలుగా ఉండి యాభై ఆరు స్తంభాలతో ఉన్నటువంటి ఈ బ్రిడ్జికి సంబంధించి ఒక బ్రిడ్జ్ ఒక బ్రిడ్జ్ లాక్ అయిపోతూ ఉంటుంది అంటే ఆ పేరులోనే ఆ మద్రాసుకు సంబంధించినటువంటి అప్పట్లో గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పేరు పెట్టినటువంటి సరార్దర్ ఎలీ బ్యాంక్ హేవలాక్ పేరే ఈ బ్రిడ్జ్కి పెట్టారు మొత్తం అంతా కూడా ఎక్కువ పూర్తిగా ఈ బ్రిడ్జికి సంబంధించి యాభై ఆరు ఉంటే అప్పటి బ్రిటిష్ స్థావరాలకు సంబంధించినటువంటి కలకత్తా మద్రాసు మధ్య రవాణా కోసం ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేశారు ఏదేమైనా ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన ఎమ్మెల్యే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పర్యాటకంగా గోదావరి తీరాన్ని అభివృద్ధి పరిచే దిశగా అడుగులు వేస్తున్నారు దక్షిణ కాశీగా పిలువబడే రాజమహేంద్రవరంలో గోదావరి చిట్టూర అభివృద్ధితో పాటు ముడి జిల్లాలో పిఠాపురంలో కూడా ఈ హ్యావ్లాగ్ బ్రిడ్జ్ పైన పర్యాటకంగా అభివృద్ధి చేస్తే ఇంకా ఎలా ఉంటుందంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అడుగులు వేస్తుంది నూట అరవై కోట్ల ప్రతిపాదనతో ప్రత్యేకమైనటువంటి పర్యాటకంగా అభివృద్ధి చెందబోతుంది హేవలాగ్ బ్రిడ్జ్ చూడాలి మరి ఈ అధికారుల ప్రతిపాదన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏ రకంగా తీసుకోబోతుంది తర్వాత తర్వాత తరాలకు సంబంధించినటువంటి చూసే విధంగా కూడా ఈ బ్రిడ్జ్ని మరుగున పడకుండా చరిత్ర చెప్పుకోదగ్గ అభివృద్ధి చేయబోతున్నారనే చెప్పుకోవాలి జ్ఞానపర్శ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నేను రాజమండ్రి గోదావరి తీరం నుంచి